అందరికీ నమస్తే అండి. ఈ వీడియో చూసే ముందు part1 video చూస్తే ఈ వీడియో మీకు అర్థమవుతుంది. part1 video link description బాక్స్లో ఉంది. మరునాడు పొద్దున్నే నేను నా ప్రాణ స్నేహితుడు మైకుకి మా నాన్న చెప్పిన విషయం చెప్పాను. నాకు తెలిసినంత మటుకు ఆ స్కూల్లో నేను, మైక్ మాత్రమే బీద పిల్లలం. మైక్ కూడా నాలాగే విధివశాత్తు ఈ స్కూల్లో చేరాడు. మా ఊర్లో స్కూళ్ళు ఎక్కడ పెట్టాలో ఎవరో ముందుగానే నిర్ణయించి వాటి సరిహద్దులు గీయడం వలన మేం డబ్బున్న వాళ్ళ పిల్లలు చదివే ఈ స్కూల్లోనే చేరవలసి వచ్చింది. నిజానికి మేం బీదవాళ్ళం కాము. కానీ మిగతా పిల్లలందరికీ కొత్త బేస్బాల్ గ్లవ్స్, కొత్త సైకిళ్ళు ఉండేవి. ఇంకా వాళ్ళ దగ్గరుండే వస్తువులన్నీ కొత్తవే కావడంతో మేం బీదవాళ్ళమని మాకు అనిపించేది. మా అమ్మ నాన్న మాకున్న ముఖ్యమైన అవసరాలన్నీ తీర్చేవారు. అంటే తిండి, బట్ట, ఇల్లు అన్నీ ఇచ్చారు. కానీ అంతకు మించి ఇంకేమీ లేదు. మీకేమైనా కావాలంటే దానికోసం కష్టపడి పనిచేయి అనేవాడు మా నాన్న. మాకు చాలా వస్తువులు కావాలనిపించేది. కానీ 9 ఏళ్ల పిల్లలకి చేయదగ్గ పని ఏదీ ఉండేది కాదు. మరి డబ్బు సంపాదించాలంటే మనం ఏం చేయాలి అన్నాడు మైక్. నాకు తెలీదు, కానీ నువ్వు నా పార్ట్నర్గా ఉంటావా అన్నాను. వాడు ఒప్పుకున్నాడు. అలా ఆ శనివారం ఉదయం మైక్ నా మొట్టమొదటి బిజినెస్ పార్ట్నర్, వ్యాపారంలో భాగస్వామి అయ్యాడు. ఆ రోజు ఉదయమంతా మేమిద్దరం డబ్బు సంపాదించడం ఎలా అనే పదాన్ని గురించి ఆలోచించాం. మాకు ఎన్నో మార్గాలు తట్టాయి. జమ్మి వాళ్ళ బీచ్ హౌస్లో ఏ చీకు చింత లేకుండా మజా చేస్తున్న పిల్లల గురించి కూడా మధ్య మధ్య మాట్లాడుకున్నాం. వాళ్ళ గురించి తలుచుకుంటే బాధ అనిపించింది. కానీ అది మాకు మంచి మార్గాన్నే చూపించింది. డబ్బు సంపాదించేందుకు అవసరమయ్యే మరిన్ని మార్గాల గురించి మేం ఆలోచించాం. చివరికి ఆ రోజు మధ్యాహ్నం మా బుర్రల్లో తలుక్కున ఒక పెద్ద మెరుపు మెరిసింది. మైక్ ఏనాడో చదివిన ఒక సైన్స్ పుస్తకంలోని ఒక అంశం ఆ ఉపాయాన్ని తట్టేలా చేసింది. ఎంతో ఉత్సాహంగా మేం కరచాలనం చేశాం. మా భాగస్వామికి ఇప్పుడొక వ్యాపారం దొరికింది. ఆ తరువాత కొన్ని వారాల పాటు నేను, మైక్ మా ఇరుగు పొరుగున ఉన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి తలుపులు తట్టి వాళ్ళని తమ ఖాళీ టూత్పేస్ట్ ట్యూబులని పారేయకుండా మా కోసం దాచిపెట్టగలరా అని అడిగాం. మా వైపు వాళ్ళందరూ చాలా వింతగా చూశారు. కానీ పెద్దవాళ్ళు చిరునవ్వు నవ్వుతూ మా కోరికను మన్నించారు. కొందరు వాటితో మేమేం చేస్తామని అడిగారు. మేం మీకు చెప్పం, అది వ్యాపార రహస్యం అని జవాబు చెప్పాం. వారాలు గడిచిన కొద్దీ మేం మా అమ్మకి పెద్ద తలనొప్పిగా తయారయ్యాం. మా ముడి సరుకుని దాచిపెట్టుకోవడానికి ఆవిడ వాషింగ్ మిషన్ పక్కనే ఉన్న చోటుని ఎంచుకున్నాం.
ఒక పాత అట్టపెట్టె తీసుకున్నాం. అందులో మునుపు కేచప్ సీసాలు ఉండేవి. రోజు రోజుకి మా ట్యూబుల సంఖ్య పెరగసాగింది. చివరికి మా అమ్మ. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.